హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kakarakaya fry. ఇది అసలు చేదు లేకుండా పిల్లలకి కూడా నచ్చేలా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా మనం కట్ చేసిన కాకరకాయ ముక్కల్ని తీసుకొని దీనిలో పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి పక్కన ఉంచుకుందాం. రెండు వేసుకొని కొంతసేపు పక్కన పెట్టేసేయాలి. అలా పక్కన పెట్టేస్తే మనకి దీంట్లో నుంచి నీళ్లు ఊరుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కారం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా కొన్ని కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం కారం, ఒక 3 స్పూన్ల దాకా కారం వేసాను, చిన్న స్పూన్లు. అలాగే సాల్ట్, ధనియాల పొడి, ధనియాలైనా వేసుకోవచ్చు, ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లి అవి కొంచెం మిక్సీ పట్టాక లాస్ట్లో వేసుకుందాము. అవి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం, దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకుందాం. కాకరకాయ ఫ్రైకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, పసుపు ఉప్పు వేసి నానబెట్టుకొని ఉన్నాము. వాటిని గట్టిగా పిండేస్తే అలా నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు వాటిని ఆయిల్లో వేసుకుందాం మొత్తం. ఇంకా వీటిని కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని, మనం ఆల్రెడీ సాల్ట్ వేసాము. నేను వేసింది పావు కిలో కాబట్టి కొంచెం సాల్ట్ సరిపోతుంది. చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాకైనా వేసుకోవచ్చు. వీటిని ఫ్రై చేసుకుందాం బాగా. 70% వరకు ఫ్రై అయ్యేదాకా కలుపుతూ వేయించుకోవాలి, మాడిపోకుండా. అప్పుడు అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. 70% ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి. మిగిలిన 30% పోపు పెట్టాక ఫ్రై చేసుకుందాం. మళ్ళీ దీనికోసం వేరే కడాయి పెట్టుకోవడం, వేరే గిన్నె పెట్టుకోవడం ఇవేం లేకుండా ఇందులోనే మనం పోపు పెట్టేసుకోవచ్చు. కొంచెం కాకరకాయ ముక్కల్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని మిడిల్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర,
ఉప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం
ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు కూడా, కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఉంచుతాం కాబట్టి బాగుండిద్ది. ఇందులో కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు కరివేపాకు. కరివేపాకు వేసాక ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకుందాము. పల్లీలు కూడా కొంచెం క్రాక్స్ వచ్చేదాకా, ఈ పల్లీలు వేగేలోపు మన కాకరకాయలు కూడా ఇంకా పూర్తిగా ఫ్రై అయిపోతాయి.
ఇలా ఫ్రై చేసుకుంటూ అంతా లో ఫ్లేమ్లోనే ఉంచాలి లాస్ట్లో, లేకపోతే మాడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు కాకరకాయలు పూర్తిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కారం వేసుకుందాము. కొబ్బరి కారం వేసాక కూడా 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. 2 మినిట్స్లో కారం ఫ్రై అయిపోయింది. అంతే, ఇంకా మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన టేస్టీ టేస్టీ అసలు చేదు లేని కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thanks for watching. Please subscribe my channel.